నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను నిన్న యూట్యూబ్లో జరిగిన విశేషాలు ఏంటంటే, యూట్యూబ్లో కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయి. కొంతమంది కామెంట్స్ స్టిక్ అవ్వట్లేదు, ఇట్లాగా మనం ఒకరికి కామెంట్ పెడితే అవ్వడం లేదు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కొంతమంది అడిగిన ప్రశ్నలకి నేను సమాధానాలు చెబుతూ నా స్టోరీని చెబుతున్నాను, ఒక మోరల్ మోటివేషన్గా ఉండేటట్టుగా ఇలాంటివన్నీ చెప్తుంటే చాలామంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడకుండా మధ్య మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. ఇక పూర్తిగా చూసిన వాళ్ళు ఫస్టే కామెంట్ పెట్టేశారనుకోండి, ఆ కామెంట్ని ఫాలో అయిపోతున్నారు చాలామంది. ఇలా జరుగుతుంది. కానీ జెన్యున్గా 80% అయితే నా subscribers అయితే ఉన్నారు, చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు. కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదు, చూడండి చాలు అంతే. ఇక మనం ఏదైనా ఒక మంచి చేస్తేనే మనకు భగవంతుడు మంచి ఇస్తాడు అన్న ఒక ఉద్దేశంతో నేను ఫాలో అవుతాను, అదే మీకు చెప్తుంటాను. ఈ రోజు జరిగే మంచి కోసమే మనం చూడకూడదు, ఫ్యూచర్లో కూడాను మనం చేసే మంచి పనులు మనకి అవసరమయ్యేటట్టుగా మనం చేయాలన్న విధానంతో నేను చెప్తుంటాను. కాబట్టి పూర్తిగా చూడండి, మీకు అవసరమైన విషయాలు కూడా అందులో ఉంటాయి. ఎన్నో రకాలుగా నిన్నైతే కామెంట్స్ పెట్టడానికి వెళ్తే ప్రతి ఒక్కరికి, నాకు చూడని వాళ్ళకు కూడా కామెంట్స్ పెట్టడానికి వెళ్తే నా ఫోన్ హీట్ ఎక్కిపోయి నాకు లైక్ కూడా స్టిక్ అవ్వట్లేదు. అట్లాంటి పరిస్థితిలో కూడా నేను విసుగుపడకుండా సర్లే అని మళ్ళీ మార్నింగ్ కూడా లేచి కాస్త ఫోన్ చల్లబడింది కదా అని కామెంట్ పెడుతున్నాను. ఇంతగా అవసరం లేదు నాకు కష్టపడాల్సిన అవసరం, ఎందుకంటే నాలాగా చాలామంది ఉన్నారు యూట్యూబ్ గురించి తెలవని వాళ్ళు అన్న ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను, చెబుతున్నాను. ఇంకా కూడాను ఓపికన్నంత వరకు చెప్దాము అనే అనుకున్నాను. ఈరోజైతే నా స్టోరీలో ఒక సుగుణమ్మ కథ చెప్తాను. ఒక వృద్ధాశ్రమంలో 70 ఏళ్ల సుగుణమ్మ ఉంటుంది. గతంలో ఆలోచిస్తూ కళ్ళల్లో నీళ్లు నించుకుని ఆ పుస్తకాలు చదువుతూ కాస్త కన్నీళ్లు కారుతూ ఉంటే ఆశ్రమంలోని ఇంకొక ఆమె, తన తోటి ఆశ్రమంలోని ఒక వరలక్ష్మి అనే ఆమె, ఏమ్మా సుగుణమ్మ మళ్ళా గుర్తొచ్చారా గుంపంతా నీకు, రారా అన్నం టైం అయిపోయింది తిందాం అని పిలుచుకొని పోద్దామని పిలుచుకుపోతే ఈమె కడుపులో బాధ ఎక్కడికి పోద్ది, ఆ బాధను అట్లాగే పెట్టుకొని ఏదో తిన్నానంటే తిన్నాను అనుకొని వచ్చేస్తుంది. వచ్చి తర్వాత తన గతం గురించి ఆలోచిస్తుంది. అది శ్రావణ మాసం. ఆ శ్రావణ మాసంలో ఆమె 4 గంటలకు నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లు వాకిలి అంతా చిమ్మేసేసుకొని తలస్నానం చేసి తులసి పూజ చేసేసుకొని అప్పటికే 5 పైన అయిపోయింది. 5 పైన అయిపోయాక అప్పుడు పిల్లల్ని ఏమే లెయ్యండి లెయ్యండి అని ఆడపిల్లల్ని లేపుద్ది పిల్లల్ని పిలిచి. ఆమెకి ఆరుగురు సంతానం. ఆరుగురు సంతానం సంవత్సరం సంవత్సరంగా వరుస కాన్పులతోటి ముందు ఒక ఇద్దరు మగపిల్లలు, మళ్ళా ఒక ఇద్దరు ఆడపిల్లలు, మళ్ళా ఒక ఇద్దరు మగపిల్లలు, అట్లా ఆరుగురు పుట్టారు. ఆరుగురు పుడితే ఈమె లేయండి లేచి కాస్త శ్రావణ మాసం తలస్నానాలు చేయండి పూజ చేయాలి అని అరుస్తుంటే ఈ భర్త మంచం మీద పడుకొని అబ్బా ఏందే గోల పొద్దున్నేను అని అంటాడు. మీకు గోలగానే ఉంటుందిలేండి, మీకు నిద్ర పాడైపోయిందా, ఊరంతా తిరిగి అందరికీ ఆ పని ఈ పని చేయడంతోనే అలసిపోయారు, నిద్రపోండి నిద్రపోండి అంటూ ఈమె వెళ్ళిపోద్ది. ఆయనకేమి గవర్నమెంట్ జాబ్ కాదు, ప్రైవేటు జాబ్ కాదు, ఆ ఊర్లోని ఒక మంచి చెడులు చూస్తూ అందరికీ ఏదో ఒకటి సహాయం చేస్తుంటాడు, వ్యవసాయం ఉంటుంది. ఇట్లా ఉండే పరిస్థితుల్లో ఆయన ఆ మాట అన్నప్పుడు ఇంకా ఎట్లాగూ నిద్రపోయింది కదా, నీ అరుపులకి రచ్చలకి నాకు కాస్త టీ అన్నా తెచ్చి పడేయి అని అంటాడు ఆయన. సరే తెస్తాలేండి అని విసుక్కుంటూ వెళ్ళిపోయి, ఎన్నైనా భార్య కదా, ఆ భార్యకి మళ్ళీ భర్త మాట అంటే ప్రేమే కదా, విసుక్కున్నా కూడాను అని ఈమె వెళ్ళి టీ తీసుకొచ్చి ఆ భర్తకి ఇస్తుంది. లేచి ఆయన తాగేసి ఆ తర్వాత బ్రష్ చేసుకొని అలా బయట ప్రపంచంలోకి వెళ్తాడు. వెళ్ళాక ఈ పిల్లలందరూ లేస్తారు. లేచాక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అట్లా ఉంటారు. ఇక కాలక్రమంలో ఇలా జరిగిపోతూ ఉండే సమయంలో ముందుగా పిల్లలకి, నలుగురు పిల్లలకి, అంటే ఒక కొడుక్కి ఒక కూతురికి, ఒక కొడుక్కి ఒక కూతురికి, అట్లాగా ముందు ఆడపిల్లలకి ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసేసి, తర్వాత పెద్ద కొడుకులు ఇద్దరికి కూడా పెళ్ళిళ్ళు చేసి నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోతే ఇక మిగిలింది ఇద్దరే కొడుకులు లాస్ట్లో. ఆ ఇద్దరు కొడుకుల్ని పెట్టుకొని ఉండే సమయంలో ఆయనకు ఉన్నట్టుండి హార్ట్ అటాక్ వచ్చి ఆయన చనిపోతాడు. చనిపోయాక ఇక ఆమె జీవితం శూన్యం అనిపించింది. ఎదిగిన కొడుకులు ఉన్నారు, పెళ్ళికి చదువులో ఉన్నారు. అప్పుడు ఆమె టైలరింగ్ కూడా వచ్చు, టైలరింగ్ కూడా చేస్తూ ఇంటికి అతను తెచ్చే ఇచ్చే డబ్బులతోటి, ఈ టైలరింగ్లో వచ్చే డబ్బులతోటి ఇల్లును గడుపుకుంటూ ఒక మధ్య తరగతి జీవితం కొనసాగిస్తూ ఉంది. ఇట్లా కొనసాగిస్తూనే ఈ పిల్లలు నలుగురిని చదివించింది, ఆరుగురిని చదివించింది. ఆ నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇక ఇద్దరే మిగిలారు. ఆ ఇద్దరు కూడాను ఇక నాన్న చనిపోయాడు, వాళ్ళిద్దరిని టీచర్ ట్రైనింగ్ చేయమని చెప్పింది. వాళ్ళిద్దరు కూడా టీచర్ ట్రైనింగ్ జరిగి టీచర్ జాబ్స్ వచ్చాక పెళ్ళిళ్ళు అయ్యాయి. అంటే భర్త చనిపోయిన తర్వాత ఇది జరిగింది. పెళ్ళిళ్ళు అయిపోయాక ఒక అబ్బాయి వచ్చి విడిగా వెళ్ళిపోయాడు కాపురం. వీళ్ళు పిల్లలు కూడా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని ఎవరి కాపురాలు వాళ్ళు అన్నట్టు వెళ్ళిపోయారు. ఇక నలుగురు పిల్లలు కూడాను ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు, కలిసి అయితే ఎవరూ లేరు. ఇక ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు, చివరి కొడుకుల్లో ఒక కొడుకు పెళ్లి చేసుకొని విడి కాపురం పెట్టాడు. ఇక ఆఖరి కొడుకుతో అమ్మ ఉంది. ఆ కొడుకు కోడలు అమ్మ కలిసి ఉన్నారు. ఇలాంటి సమయంలో ఒక సంవత్సరం వాళ్ళ పెళ్ళైన కొత్తల్లో సంవత్సరీకం వచ్చింది. అంటే వాళ్ళ భర్త చనిపోయాడు కదా, సంవత్సరీకం వచ్చింది. ఇది చాలా పెద్ద స్టోరీ అండి. నేను ఇంత పెద్ద స్టోరీ చెప్తే నిన్నలాగా లాంగ్ అయిపోద్ది, మీకు కూడా విసుగు పుట్టుద్ది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నా చూడాలన్నా కూడాను నా మీద కోపం కూడా రావచ్చు మీకు. అందుకనే నేను కొంచెం కొంచెంగా తగ్గించి చెప్తున్నాను ఈ స్టోరీని. ఇక ఆ ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లోడు పెళ్ళైపోయి విడిగా కాపురం పెడతాడు. ఇక చివరి పిల్లోడు ఉంటాడు. ఆ పిల్లోడి మీద ఈమె అభిమానం ఎక్కువ, ఆఖరోడు కదా, అందుకని ఆ అబ్బాయి తన సొంత ఇంట్లోనే అమ్మతో ఉంటూ, అంటే ఆ విడివిడిగా ఏరే ఊర్లలో అందరూ ఉన్నా తను మాత్రం ఉన్న ఊర్లోనే ఉంటున్నాడు. ఇక సంవత్సరీకం వచ్చింది తండ్రిది. సంవత్సరీకం చేయాలిగా, అందరినీ పిలిచారు. అందరూ వచ్చి ఆ సంవత్సరీక కార్యక్రమం అన్నీ మాట్లాడుకొని చేస్తారు. ఈమె సంతోషపడదు, నలుగురు కలిసి ఒకటైపోయి మంచిగా చేస్తున్నారు అని సంతోషపడింది. సంవత్సరీకం అయిపోయిన పక్క రోజు అందరు కూర్చొని వాళ్ళ అమ్మ ముందు మీటింగ్ పెట్టుకుంటారు. కొడుకులు ఏమంటారంటే, అమ్మ ఈ ఇల్లు అమ్మేస్తాము, అమ్మేస్తే వచ్చిన డబ్బులతోటి ఆడపిల్లలకి చెరొక 20 లక్షలు ఇచ్చేద్దాము, మిగతా నలుగురు మిగతా డబ్బులు మేము తీసేసుకుంటాము, తలా ఒక 3 నెలలు మా ఇళ్లల్లో ఉందురు అని బేరాలు పెడతారు. అంటే నలుగురు పిల్లలకి 4 3 12 నెలలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇళ్లల్లో ఉండేటట్టుగా, ఒక 3 నెలలు ఒక కొడుకింట్లో, ఒక 3 నెలలు ఒక కొడుకింట్లో అట్లా ఉండేటట్టుగా. సరే, ఇవన్నీ పెట్టాక తర్వాత ఆమెకి మనసు బాధపడద్ది. ఎందుకంటే ఆ ఇల్లు అమ్మాలన్నా తన భర్త జ్ఞాపకాలు ఉంటాయి. తన భర్త బతుకున్నప్పుడు ఏం చెప్తాడంటే, ఈమెతో మాట్లాడేటప్పుడు ఒక కవర్ ఇస్తాడు ఆమెకి. కవర్ ఇచ్చి, ఇదిగో ఇది ఎత్తుకుపోయి అక్కడ దాచిపెట్టు అంటాడు. దాచిపెట్టు అంటే ఏంటి కవర్ అంటే, ఏదో ఒకటిలే నీకెందుకు ఇప్పుడు అవసరం లేదు, దాన్ని ఏం ఓపెన్ చేయబాక అక్కడ పెట్టు అంటాడు. తీసుకుపోయి ఆమె ఆ ట్రంక్ పెట్టెలో పెట్టుకుంటుంది. ఆమె ట్రంక్ పెట్టెలో పెట్టుకొని దాని గురించి అసలు మర్చిపోద్ది, ఆ ట్రంక్ పెట్టెలోనే ఉంటుంది. తర్వాత వీళ్ళు ఆ ఇల్లుని అమ్మేసి భాగాలు తీసేసుకుంటారు. భాగాలు తీసుకున్న తర్వాత ఇక చివరి కొడుకు ఇంట్లో ఉంది కదా, ఆ కొడుకు బాగా ప్రేమిస్తుంది ఆమె, చిన్న కొడుకు అనని వాడిని బాగా నమ్మింది. కానీ వాడు ఏం చేశాడు, ఒకరోజు ఆమె పెట్టిని తీసుకుపోయి ఒక అనాథాశ్రమం దగ్గర వదిలేసి, మంచిగా ఇప్పుడు కూడా జరుగుతున్నాయి ఆ విషయాలు, మంచిగానే ఇప్పుడే వస్తానని చెప్పని వెళ్ళిపోతున్నారు కదా, అట్లాగే వాడు కూడాను, అమ్మ ఇక్కడే ఉండు, నేను మళ్ళా వస్తాను, వచ్చి తీసుకుపోతానని చెప్పి ఆ ఆశ్రమం వాళ్ళకి చెప్పేసి ఈమెను ఇక్కడ చేర్చుకోండి అని చెప్పి ఒప్పించేసి వెళ్ళిపోతాడు. ఆ ట్రంక్ పెట్టితో పాటు ఈమె ఇక్కడ ఉండిపోద్ది. కొడుకు కోసం 2 రోజులు ఎదురు చూశాక వృద్ధాశ్రమం యజమాని చెప్తాడు, అమ్మ మిమ్మల్ని ఇక్కడ వదిలేసి మీ కొడుకు వెళ్ళిపోయాడు, ఇక వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏం చూడరు, మీరు ఇక్కడే ఉండాలి అని చెప్తారు. అప్పుడు ఆమెకి ఎక్కడ లేని బాధతోటి భర్త గుర్తొస్తాడు. భర్త గుర్తొచ్చి ఎంతో బాధపడుద్ది. వీళ్ళనా నేను 6 మందిని ఈ విశ్వాసం లేని పిల్లల్ని చాకింది నేను అని బాధ వచ్చి, ఆ భర్త లేడు కదా, భర్తను తలుచుకుని పదే పదే ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఒకరోజు ఆమె వీళ్ళ గురించి అంతా ఆలోచించుకుంటూ, ఎట్లా పెంచాను నేను వీళ్ళని, ఎంత మంచిగా పెంచాను, మేమిద్దరం తిన్నామో లేదో తెలవకుండా ఆ బిడ్డల్ని బాగా చదివించాము, పెంచాము, పెద్ద చేసాము, ఎంత చేసినా కూడా నువ్వు విశ్వాసం లేదు ఈ పిల్లలకి, నన్ను ఇక్కడ వృద్ధాశ్రమంలో చేర్చేశారు అనుకొని ఈమె బాధపడుతూ ఒకరోజు పెట్టి ఓపెన్ చేస్తుంది. పెట్టి ఓపెన్ చేస్తే ఆ కవరు కనిపిస్తుంది. ఆ కవరు ఇన్నాళ్ళకి అంటే ఆమెకు ఎప్పుడో వయసులో ఉన్నప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు కానప్పుడు అప్పుడు ఇచ్చిన కవర్ని ఆమె బయటకు తీసి ఓపెన్ చేస్తుంది. చేసి దాన్ని చదవబోతే ఆమెకి కళ్ళు మసగ్గా ఉంటాయి, కనిపించదు చదవడానికి. ఇకేం చేయాలో తెలవకుండా ఆ వృద్ధాశ్రమం యజమాని ఉంటారు కదా, ఆయనకిచ్చి, ఇదేదో కాస్త చదివి పెట్టు బాబు, ఇది నాకు ఎప్పుడో ఇచ్చినది, నా భర్త బతుకుండగా ఇది చదివి పెట్టు అంటాడు. చదివి ఆయన స్టన్ అయిపోతాడు. అట్లాగే ఒక్కసారిగా స్టన్ అయిపోయి ఏమైంది వృద్ధాశ్రమంలో ఉండడం ఏంటి అనుకుంటూ చెప్తాడు, అమ్మా నువ్వు మామూలు సుగుణమ్మ కాదమ్మా, కోటీశ్వరురాలివి, ఇందులో ఏముందో తెలుసా, నీ పేరుతోటి 7 ఎకరాల పొలం ఉంది, ఈరోజు అది కోటి పైన పలుకుతుంది, అంత విలువగల పొలం నీకు పేరుతో రాశాడు, ఈ పొలంతో ఎవ్వరికీ సంబంధం లేదు, నీకు మాత్రమే అని రాసుంది దీంట్లో అని చెప్తాడనమాట ఆయన. అప్పుడు ఆమె ఏం పట్టించుకోదు, ఆ పొలం ఉంటే ఎంత లేకపోతే ఎంత, నా జీవితం ఎట్లయిపోయిందని ఒక నైరాస్యం, అంటే నిరాశతో ఇక గడిచిపోయిన కాలం ఎలాగూ రాదు, ఎంత ఆస్తుండి ఏం సుఖం, అభిమానం లేని పిల్లలుంటే అన్నట్లుగా ఆమె దాని గురించి వదిలేసేస్తుంది. వదిలేశాక కొన్ని రోజుల తర్వాత ఎట్లా తెలుస్తుంది ఆ కొడుకులకి తెలిసి 5 కార్లతో ఆ వృద్ధాశ్రమం దగ్గరకు వచ్చేస్తారు. వచ్చేసి అందరు లోపలికి వచ్చేటప్పుడు ఆ వాచ్మెన్ ఉన్నాడు కదా, వృద్ధాశ్రమం వాచ్మెన్, ఆయన ఆపేస్తాడు. ఆపేసి ఎవరు మీరు, ఏంటి, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు అని అంటాడు. అంటే అప్పుడు ఆయన చెప్తాడు, మీ యజమాని పిలువు, నేను చెప్తాము, మేము లోపల సుగుణమ్మ ఉంది కదా, ఆమె పిల్లలం మేము అని అంటే అప్పుడు ఆ యజమాని వస్తాడు. ఆశ్రమం యజమాని వచ్చి ఎవరు ఏంటి అని పలకరిస్తే చెప్తారు, మేము కొడుకులమి, కూతుళ్ళము అని చెప్తారు. అమ్మని పిలిస్తే అమ్మ నేను రాను మాట్లాడను అంటది. అంటే ఈయన ఆశ్రమం యజమాని ఏం చెప్తాడు, రామ్మ వచ్చి మాట్లాడు, ఏ సంగతి ఏదైనా కూడాను ఏదో ఒక మాట మాట్లాడు, వాళ్ళు ఏం చెప్తారు మీరేం వింటారో మీరే చెప్పాల్సింది మీరు చెప్దురు అని చెప్పి పిలుస్తాడు. సరేనా ఆమె వచ్చి కూర్చొని వాళ్ళ ముందు మాట్లాడద్ది. అప్పుడు అందరూ అమ్మని క్షమాపణలు అడుగుతారు. అమ్మ మేము చేసింది తప్పేను, పొరపాటు అయిపోయింది, అట్లా ఇట్లా అని మాట్లాడు. అన్ని మంచి మాటలు మాట్లాడితే అమ్మకు కడుపులో బాధ ఉంది కదా, వీళ్ళ మాటలు ఇంకేం నమ్మద్ది, ఎంత మోసం చేసిన బిడ్డల మాటలు అన్నీ వినేసి, నాకు పిల్లలు లేరు, ఎవరూ లేరు, నాతో మీరు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు అని కఠినంగా చెప్పేసి వెళ్ళిపోద్ది. ఇక వీళ్ళకి అర్థమైపోద్ది, ఈ అమ్మ ఇంకా మన మాట వినదు, మనం ఏం చేయలేము అనుకొని ఈ ఆశ్రమం యజమానినే పట్టుకుందాం అనుకొని కలుసుకొని మాట్లాడుకొని ఆయన్నే పట్టుకుందాం మనం, ఆయనకి కాస్త గాలం వేద్దాము అనుకొని వాళ్ళు ఒక తెల్లవారుజామున ఆయన్ని కలుస్తారు. ఒక కొడుకు కలిసి అప్పుడు చెప్తాడు, ఇట్లాగా మా అమ్మ మా మాట వినేటట్లేదు, మీరేమన్నా మంచిగా చెప్తే వింటుందేమో, ఆ పొలం మాకు రాసిస్తే మేము నీకు ఇంత ఇస్తాము అని చెప్పని ఒక 30 లక్షలు ఆశ చూపిస్తారు వాళ్ళు. ఆశ చూపిస్తే ఆయన నుండి లేదు నాకు 30 లక్షలు గిట్టదు, నేను చెప్పను ఆమెకి అంటాడు. అంటే లేదు లేదు ఎట్లా కట్టానని బ్రతిమలాడతారు. బ్రతిమలాడితే ఆయన 30 లక్షలకి నేనైతే ఒప్పించను అని అంటే మళ్ళీ ఇంకొక 5 లక్షలు కలిపి 35 లక్షలుగా ఇస్తాము అని చెప్తారు. చెప్తే సరే అట్టయితే అని ఒప్పుకుంటాడు ఆయన యజమాని. 35 లక్షలు సూట్ కేసు ముందుగానే ప్రిపేర్ అయ్యి వచ్చారు కదా అన్నిటికీ, అమ్మ ఎలా ఉంటుంది ఏంది అని తెలివిగల బిడ్డలు కదా, అందుకని మూర్ఖులకి తెలివి ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళు అంటే మూర్ఖులు అంటే విశ్వాసఘాతకులకి తెలివి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఆ సూట్ కేసుని రెడీగా చేసి పెట్టుకుంటారు, తెచ్చి ఆయన చేతిలో పెడతారు. ఆయన తీసుకుపోయి లోపల పెట్టేసి తర్వాత లాయర్లు వస్తారు, తర్వాత పోలీసులు కూడా వస్తారు. ఒక లాయరు ఆ పేపర్ అంతా చదివి అప్పుడు వివరంగా చెప్తాడు, ఇందులో మీ నాన్నగారు 7 ఎకరాల పొలం రాసిచ్చారు, ఈ 7 ఎకరాలు ఎవరికీ సంబంధం లేదు, మీ అమ్మగారికి తప్పితే, మీ అమ్మగారు ఏమైనా చేసుకోవచ్చు ఆమె ఇష్ట ప్రకారంగా అని రాసింది అని చెప్తారు. అప్పుడు ఆమె చెప్పుద్ది, లాయర్ల ముందే రాసిస్తుంది అనమాట, నేను ఎవ్వరికి నా బిడ్డలకి ఇవ్వదలుచుకోలేదు, ఒక్క రూపాయి కూడా ఇందులో ఇవ్వదలుచుకోలేదు. ఈ 7 ఎకరాల్లో 2 ఎకరాలు అనాథాశ్రమం డెవలప్ చేయాలి, అంటే పెద్దదిగా ఇరుకు గదులు లేకుండా చేసి మిగతా 5 ఎకరాలు కొంత భాగము ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి, కొంత భాగము అక్కడ పనిచేసే స్టాఫ్కి సొంతగా ఇల్లులు, వైద్యం ఫ్రీగా ఇప్పించడము, వాళ్ళ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషను, వీటన్నిటికీ చెయ్యాలని అన్ని వివరంగా చెప్పుద్దాం. అన్ని లాయర్ రాసేసాక ప్రతి ఒక్క విషయం కూడా వివరంగా చెబుతుంది. అంతా అనాథాశ్రమంకే అన్నట్లుగా. అంటే ఈ అనాథ పిల్లలు ఉన్నారు కదా, తల్లిదండ్రులు లేని పిల్లలు, వాళ్ళకి కానీ ఈ ఆశ్రమంలో ఉండే వాళ్ళకి కానీ ప్రతి ఒక్క సదుపాయం సొంత ఇంట్లో వాళ్ళు ఉన్నట్టుగా ఫీల్ అవ్వాలన్నట్టుగా ఆమె నిర్ణయం తీసుకొని ఆ విధంగా చెప్పుద్ది. ఇక ఫిక్స్డ్ చేసిన డబ్బులతోటి ఆశ్రమం నడిచేటట్టుగా ఆమె రాసిస్తుంది. ప్యూన్కి సైగ చేస్తాడు, సూట్ కేసు తెచ్చి ఇస్తాడు. తెచ్చిచ్చాక దాంట్లో ఓపెన్ చేస్తే పోలీసులు ఉన్నారు కదా అక్కడ, ఓపెన్ చేసి ఈ 35 లక్షలు చూపిస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఎట్లా ఆస్తి ఎట్లా ఇవ్వదా అమ్మ, ఆ 35 లక్షలన్నా ఇస్తే ఎత్తుకొని పోదాము అని అనుకుంటారు. అది తీసుకెళ్దాము, మన డబ్బులు మనకన్నా ఉంటాయిలే అనుకొని ఆశపడతారు. ఈ డబ్బులు రిటర్న్ ఇస్తానని అనుకుంటున్నారా, మీకు రిటర్న్ కావాలా అనుకుంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఎందుకంటే నాకు లంచం ఇచ్చారు అని. లేదా వద్దు అనుకున్నారు అనుకుంటే మర్యాదగా వెళ్ళిపోండి అని చెప్పని ఆయన అంటాడు. అది వీళ్ళకి ముందే వీళ్ళ పిల్లలు అందరూ కొంచెం పెద్దోళ్ళు అయి ఉంటారు కదా, చెప్తూనే ఉంటారు వీళ్ళు చేసే అరాచకం అంతా, వాళ్ళ నానమ్మకి అమ్మమ్మకి చేసే ద్రోహాన్ని వీళ్ళు పిల్లలు చెప్తూనే ఉన్నారు, మీరు చేసేది బాగలేదు అని అంటూ. అయినా కూడా వాళ్ళ పిల్లల మాటలు వీళ్ళు పట్టించుకోలేదు, ఎందుకంటే ఎంత మూర్ఖంగా పెరిగారు ఆ పిల్లలు. రేపు ఒకరోజు ఫ్యూచర్లో ఆ పిల్లలు కూడా ఇదే దారి చూపిస్తారని వీళ్ళకి తెలవదు. అందుకని వీళ్ళు ఇలాగే ప్రవర్తించారు. బుద్ధి తెచ్చుకొని అందరూ అమ్మ కాళ్ళకి నమస్కారం చేసి ఆమె రూమ్లోకి వెళ్ళిపోద్ది అన్నీ చెప్పేసి, ఆ డబ్బులు కూడాను ఆశ్రమంకి ఉపయోగించండి అని చెప్పి నాకెవరూ లేరు అని వెళ్ళిపోద్ది రూమ్లోకి. వెళ్ళిపోతే ఈ కొడుకులు అందరూ ఆయన్ని బతిలాడుకొని ఒక్కసారి అమ్మకి క్షమాపణ చెప్పుకొని వెళ్ళిపోతాం మేము, పిలవండి అంటారు. అంటే ఆమె పోయి పిలుస్తుంది. ఎన్నైనా తల్లి మనసు కదా, సరే అని వస్తుంది. వచ్చాక అందరూ కాళ్ళకి నమస్కారం చేసి క్షమించమ్మా మమ్మల్ని అని వెళ్ళిపోతారు. ఏమో కూడాను ఆశీర్వదించి వాళ్ళని పంపించేస్తుంది. ఆమె కూడా ఉన్నంతకాలం ఈ అనాథాశ్రమంలోనే ఉండి వాళ్ళతో పాటు సమానంగా బ్రతికి వెళ్ళిపోవాలని, వీళ్ళందరూ కూడా నా వాళ్ళే అనుకుంటూ అక్కడే ఉండిపోద్ది. ఇది నేను ఎందుకు చెబుతున్నాను అంటే, ఆమెకి జ్ఞానం ఎందుకు వచ్చింది? వీళ్ళు చేసిన మోసానికే కదా జ్ఞానం వచ్చింది. అందుకని ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక ఒడిదొడుకు జరిగితే కానీ జ్ఞానోదయం రాదు. ఎవరికైనా కూడా ప్రేమలు అభిమానాలు పిచ్చిగా పెంచుకుంటారు కొందరు. పిల్లల మీద అయితేమి, తల్లిదండ్రుల మీద అయితేమి, భార్య మీద భర్త కానీ, భర్త మీద భార్య కానీ, ప్రతి ఒక్కరు. కానీ వాళ్ళకంటూ ఒక టైం అంటూ ఉంచుకోరు. ఒక ఆడ కానీ ఒక మగ కానీ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ జీవితం వాళ్ళ చేతిలో ఉండదు, బిడ్డల చేతిలోకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే వాళ్ళని చాకాలి, వాళ్ళని పెంచాలి, వాళ్ళని పెద్ద చేయాలి, వాళ్ళని ఒక దారికి తీసుకురావాలి అనే దాంట్లో పడిపోయి తిండి తిప్పలు కూడా మర్చిపోతారు. నాకు ఛానల్స్ గుర్తుండవండి. నా కామెంట్ చూసి నేను సబ్స్క్రైబ్ ఎంతోమందిని చేసుకున్నాను, కానీ వాళ్ళైతే చూడట్లేదు. వాళ్ళు చూస్తే కదా నాకు తెలుస్తుంది, నా కామెంట్ ద్వారా నేను వాళ్ళ ఛానల్కి పోయి చూస్తాను. నేను ఈ విషయం ఎంత వివరంగా చెప్తున్నాను. నా వీడియో పెద్దదైనా కూడాను దాంట్లో మ్యాటర్ ఉంటుంది అని చాలామంది చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ విద్యార్థులేనండి. మనం ఉన్నంతకాలం, భూమి మీద ఉన్నంతకాలం విద్యార్థులమే. అంతో ఇంతో ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జెన్యున్గా ఉండండి. ఎప్పుడైతే మీరు నిజాయితీగా ఉంటారో ఆ నిజాయితీయే మనకి ఒక రోజుకి పనికొస్తుంది. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.